ఈ అఘోరిలో మనం కుంభమేళ టైంలో అఘోరీలను ఎక్కువగా చూసాము. అంటే వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడికి వెళ్తున్నారు అనేది ఎవరికి తెలియని అంతులాగా ఉండిపోయింది అప్పుడు. సో వాళ్ళ విధి విధానం ఎలా ఉంటుందంటారు?
అఘోరీలు అంటే ఏంటంటే విధి విధానాలు అంటే వాళ్ళకి రకరకాలుగా ఉంటుంది. అనేక మంది గురువులు ఉంటారు, అనేక మంది సాంప్రదాయాలు ఉంటాయి. వాళ్ళు చేసేటటువంటి ప్రాక్టీసెస్, చేసే దీక్ష ఆ గురువు మైండ్ సెట్ మీద డిపెండ్ అయి ఉంటుంది, ఇతని క్యారెక్టర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇతనిలో ఎక్స్ట్రీమ్ క్వాలిటీస్ ఉంటే అవన్నీ తీసేయడానికి చాలా దారుణమైనటువంటి ప్రాక్టీసెస్ ఇస్తారు. చాలామంది తట్టుకోలేక వెనక్కి వచ్చేస్తారు. అందరూ అఘోరీలు అవ్వలేరు. అఘోరీ గురువులు ఇచ్చే శిక్షణ మిలిటరీ ట్రైనింగ్ లాగా ఉంటుందన్నమాట. బాగా టార్చర్ ఉంటుంది. అవన్నీ తట్టుకొని నిలబడితే మంచి అఘోరీ అవుతారు. తర్వాత అసలైన అఘోరి మానవాళిలోకి రారు అన్నమాట. ఇలాగా మన పబ్లిక్లోకి రారు వాళ్ళు. వాళ్ళ విధి విధానాలన్నీ సపరేట్గా ఉంటాయి.
ఈ అఘోరీలలో ఆడవాళ్ళు కూడా ఈ ఉపాసన చేస్తారంటారా?
అఘోరీలకి సపరేట్ అఖాడా ఉంది, సపరేట్గా ఇస్తారు వాళ్ళకి క్లాసెస్.